మీనరాశి వారికి రాహు కేతువుల యొక్క సంచారం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ సంవత్సరము రాహువు 18/5/2025 నుండి 5 డిసెంబర్ 2026 వరకు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇదే సమయంలో కేతువు సింహరాశిలో సంచరిస్తున్నాడు. అంటే రాహువు మీనరాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 1.5 ఇయర్ కుంభరాశిలో ఉంటున్నాడు. కేతువు కన్యారాశిలో నుండి సింహరాశిలోకి ప్రవేశించి 1.5 సంవత్సరాలు సింహరాశిలో ఉంటున్నాడు. కనుక రాహు కేతువులు 1.5 సంవత్సరాలు ఈ రాశులలో సంచరిస్తున్నారు. కనుక ఈ ప్రభావము, అంటే ఈ రాశులలో సంచరిస్తున్నటువంటి ప్రభావము మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, రాహువు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, కేతువు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే రాహువు యొక్క సంచారం ప్రతికూలంగా ఉంది, కేతువు యొక్క సంచారం అనుకూలంగా ఉంది. అయితే ద్వాదశంలో రాహువు సంచరించడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు, కేతువు మూలకంగా కొంత అనుకూలత ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే రాహు కేతువుల యొక్క కారకత్వాలు, వాళ్ళు సంచరిస్తున్నటువంటి స్థానాల యొక్క కారకత్వాలు, వీటిని దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఫలితాలు కొన్నింటా మనకు అనుకూలంగా, కొన్ని విషయాలలో ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు రాహువు స్నేహితులు, బంధువులు అందరితో కూడాను మనస్పర్ధలను కలిగిస్తాడు, అనవసరమైనటువంటి కలహాలు, తద్వారా మనకు పనుల లోపల ఆలస్యము, మిస్గైడ్ చేయడము, వాళ్ళు స్నేహితులు మనను మిస్గైడ్ చేయడం మూలకంగా మనము బ్లైండ్గా కొన్ని పనులు చేయడంతో మనం నష్టపోయేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ద్వాదశ స్థానమే వ్యయస్థానము, వృధా ఖర్చులను పెట్టిస్తాడు. అనవసరమైనటువంటి ఖర్చులు ఫోర్స్డ్గా ముందుకు వస్తాయి. మన ప్రమేయం లేకుండా కొన్నిసార్లు ఖర్చులు పెట్టుకునేటువంటి స్థితిని క్రియేట్ చేస్తాడు. దాని నుండి మనము విముక్తులము కావడానికి కొంత ప్రయత్నాలు చేయాలి. అంటే ప్లానింగ్ చేసుకోవాలి. ప్లానింగ్ చేసుకున్నట్టయితే ఆ ఖర్చులను తగ్గించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇక ఎంత ప్లాన్ చేసినప్పటికీ, మీరు ఎంత ప్రయత్నించి పనులు ప్రారంభం చేసినప్పటికీ ఏదో రకమైనటువంటి ఆలస్యము, ఏదో రకమైనటువంటి విఘ్నాలు కలిగేటువంటి అవకాశాలు ఈ రాహు మూలకంగా ఉంటాయి. ప్రయాణాలు కలిసి రాకపోవడము, అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా మానసిక ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడాను రాహు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఇస్తుంటాడు. పిల్లల చదువు విషయమై హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై విదేశ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కొంత ఆలస్యము, ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది మూలకంగా కొంత ఆలస్యాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇందులో. కనుక చదువు విషయమై ఎవరైతే విదేశీ ప్రయత్నాలే కానివ్వండి, స్వదేశంలో మంచి ఇన్స్టిట్యూట్స్ లోపల అడ్మిషన్స్ కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి ఈ సమయం లోపల. ఇక ఈ ద్వాదశ స్థానము కొంత మనకు ఇబ్బంది కలిగించేటువంటి స్థానం గనక ఇంటి లోపల కూడాను అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకుండా మీరు భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో స్నేహంగా సయోధ్యగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. వాటిపైన ప్రభావం ఉంటుంది రాహువుదే. ఇక కేతువు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. అంటే రాహువు యొక్క దుష్ప్రభావాన్ని కొంతమేర కేతువు రెక్టిఫై చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే రాహు కేతువులకు కారకత్వాలలో కొంత కామన్గా ఉండే అవకాశాలు ఉన్నాయి కొన్ని విషయాలలో. కాబట్టి అలాంటి విషయాలలో మనకేంటంటే కేతువు మంచి పని చేస్తాడు. కేతువు అప్పుల బారి నుండి పూర్వం తీసుకున్నటువంటి రుణాలు మీరు రీపే చేసేటువంటి అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. అది కొంత సంతృప్తికరమైనటువంటి విషయం. ఆర్థిక సమస్యలు అటు రాహు ఖర్చు పెట్టిస్తున్నాడు, కానీ కేతువు ఆరో స్థానంలో ఉండడం మూలకంగా కొంతవరకు ఆర్థిక సమస్యల నుండి విముక్తులను చేస్తాడు. ఇక తోటి వారి యొక్క సహాయ సహకారాల విషయం లోపల కూడాను కేతువు మీకు అనుకూలిస్తాడు. శత్రువుల మూలకంగా మీకు మంచి పనులు జరుగుతాయి. ఈ సంచారము సత్ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల నుండి కొంత విముక్తులవుతారు. ఇలా కేతువు పాజిటివ్గా మీకు ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్టయితే రాహు ప్రతికూలంగా ఉన్నాడు, కేతువు అనుకూలంగా ఉన్నాడు. అంటే రాహు కేతువుల యొక్క విషయాన్ని మనము ఓవరాల్గా చూసినట్టయితే మీకు 50% అనుకూలత, ఈ క్లబ్ చేసి చూసినట్టయితే 50% మీకు అనుకూలత కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక పక్కన ఏల్నాటి శని రన్ అవుతుంది మీనరాశి వారికి.
జన్మస్థానంలో ఉన్నాడు. జన్మస్థానంలో కేతువు మూలకంగా కొంత వర్క్లోడ్ పెరగడము, అనవసరమైనటువంటి విషయాలను ఆలోచించడము, తద్వారా అనారోగ్య సమస్యలు, ద్వాదశంలో రాహు సంచరిస్తున్నాడు, వృధా ఖర్చులు, ఇవన్నీ ఉన్నప్పటికీ నీ కేతువు కొంత రెక్టిఫై చేసి కొంత స్నేహితుల మూలకంగా, దగ్గర వాళ్ళ మూలకంగా కొంత మీకు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడాను మీరు ఉపయోగించుకున్నట్టయితే మీరు కొంతవరకు మీ సాయశక్తులా రెక్టిఫై చేసుకోవచ్చును ఫలితాలను. మిగతా విషయాల కొరకై భగవంతుణ్ణి స్మరించడం అనేటువంటిది తప్పకుండా మీనరాశి వాళ్ళు చేయాలి. ఈ విశ్లేషణ ద్వారా మీరు కొన్ని విషయాలను, సంచారాన్ని అర్థం చేసుకొని వాటి మూలకంగా కలిగేటువంటి ప్రతిఫలాలకు ఎలాంటి మనము ఎఫర్ట్స్ పెట్టాలి అనేటువంటి విషయాన్ని మీరు ప్లాన్ చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. రాహువు కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకుంటూనే మన చేతిలో ఉన్నటువంటి కర్తవ్యాలను, అంటే మనము ఏ విధంగా రెక్టిఫై చేసుకోగలము అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. అంటే రాహువు కొన్ని ప్రతిబంధకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు, మనస్సును చంచలంగా ఉంచుతాడు. కాబట్టి మనస్సును కట్టడి చేసుకోవడానికి ఒక ధ్యానం లాంటిది, ఒక యోగా ఇలాంటివి చేసుకోవడం మూలకంగా మనము శారీరకంగా కొన్ని పరిహారాలను వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది, భగవంతుడి అనుగ్రహం కొరకై కొన్ని పరిహారాలు. మొట్టమొదలు ఏం చేయాలి? రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ప్రతికూలము అనంటే జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, చతుర్థం అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, నవమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వాదశంలో సంచరిస్తున్నప్పుడు, అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలే రాహుకు ఎక్కువగా ఉన్నాయి. 3, 6, 11 ఈ మూడు స్థానాలే రాహుకు శుభాన్ని కలిగించేటువంటి స్థానాలు. అయితే రాహుకేతువులకు ప్రత్యేకమైనటువంటి స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూలత ఎలా ఉంది అనేటువంటిది కూడాను మనం లెక్కలోకి తీసుకుంటాం. కాబట్టి ఇన్ని స్థానాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి భయం మనకు లేకుండా మనము ఈ రాహు మూలకంగా ముఖ్యంగా జపం, రాహువుకు మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. జప సంఖ్య ఈ రాహువుకు 18,000 సార్లు శాస్త్రంలో చెప్పబడి ఉంది. 18,000 సార్లు మీరు జపించినట్టయితే రాహు అనుకూలించి రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. అయితే 18 సార్లు మీరు చేయడం అనేటువంటిది ఒక రోజులో అయ్యే వ్యవహారం కాదు. కనుక మీరు స్వయంగా చేసుకోవడం చాలా ఉత్తమము. మీరు చేసుకోలేని పక్షంలో వేరే వాళ్లను నియోగించి మీరు చేయించడము మంచిది. ప్రథమంగా మీరు చేసుకోవడమే మంచిది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడాను ఒక 18 సార్లు రాహు మూలమంత్రాన్ని జపించండి. తర్వాత మినుములు దానం ఇవ్వండి. మినుములను దానం ఇచ్చినట్టయితే ఈ రాహువు ప్రీతి చెందుతాడు. గోమేధికం ధరించండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గామాత. దుర్గామాతను పూజించండి. దుర్గా దేవాలయానికి వెళ్ళండి. మహాకాళి, మహాసరస్వతి, మహాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని పూజించండి. దుర్గామాతను పూజించడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి రాహు ప్రీత్యర్థమై దుర్గాదేవిని తప్పకుండా పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు రాహు కొరకై చేయండి. ఇక కేతువు విషయం ఆలోచించినట్టయితే కేతువుకు కూడాను ఇవే స్థానాలు ప్రతికూలమని శాస్త్రం చెప్పింది. 3, 6, 11 స్థానాలు అనుకూలం. అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మట్టుకు తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. కేతు ప్రీత్యర్థమై పలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని 7000 సార్లు జపించాలి. 7000 సార్లు అనంటే మీకు ఒక రోజు 2 రోజులలో ఏది కాదు. మీకు దైనందిక కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా మీరు పనులలో నిమగ్నమై ఉంటారు. వ్యాపారస్తులు వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు. వివిధ పనులలో మనం నిమగ్నమై ఉంటాం. కాబట్టి ఈ 7000 సార్లు ఒకసారి చేయడం మనకు సాధ్యం కాదు. కనుక ప్రతినిత్యం కూడాను మనం స్మరిస్తూ ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి. కనీసం 7 సార్లు మీరు ప్రతినిత్యం కూడాను ఆ కేతు భగవానునికి ఈ శ్లోకాన్ని మీరు జపించండి. తర్వాత గణపతి కేతువుకు అధిష్టాన దేవత కాబట్టి గణపతిని పూజించండి. గణపతి దేవాలయానికి వెళ్ళండి. మీకు ఆటంకాలు రాకుండా గణపతి మిమ్మల్ని కాపాడుతాడు. ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్ళను మీరు ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకొని సేవించండి. అప్పుడు ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతువుకు ఉలువలు దానం ఇవ్వండి. తర్వాత వైడూర్యం అనేటువంటిది ఉంటుంది, ఆ వైడూర్యాన్ని ధరించండి. ఇవి చేసినట్టయితే రాహుకేతువుల మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. కనుక పరిహారాలు తప్పకుండా చేసుకోండి. దైవభక్తి పెంచుకోండి. ఆ దైవాన్ని, అమ్మవారిని, గణపతిని ప్రతినిత్యం కూడాను మీరు స్మరించండి, కీర్తించండి, స్తోత్ర పారాయణాలు చేయండి. తద్వారా రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది.